నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు సెంటర్లో ఉన్నామండి. మార్టేరు సెంటర్ అంటే పాలకొల్లు ఇటు పెనుగొండ వెళ్ళే దారిలో. ఇక్కడ మనం ఇక్కడ దాకా వచ్చేసరికి టిఫిన్ చేద్దాం అనిపించింది. టిఫిన్ చేయాలంటే ఏం చేయాలి, ఎక్కడ చేయాలనేది ఇక్కడ మిత్రులను అడిగితే ఇక్కడ JK Tiffins అని ఒక JK Tiffins అని ఉంది. ఆ JK Tiffins అయితే చాలా బాగుంటుందని చెప్పారు. అక్కడికే వచ్చాను. ఈ JK Tiffins ఏంటి, ఇక్కడ స్పెషల్ ఏంటి, ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం ఈ ఎపిసోడ్లో చేద్దాం. మీరు నాకు కూడా ఫాలో అవ్వండి. నిజంగా అయితే ఇది చాలా బిజీ సెంటర్. బిజీ సెంటర్ మనం సండే రోజున ఉదయాన్నే వచ్చాము. ఉదయాన్నే రావటం వల్ల ఉదయం పూట సాధారణంగా సెలవులు కావడంతో అంతా కూడా కొంచెం రిలాక్స్గా వస్తారు. 9 ఆ ప్రాంతానికి వస్తారు. ప్రస్తుతానికి అయితే కస్టమర్లు తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఏముందండి టిఫిను?
మైసూర్ బజ్జీ, మినప్పునుకు, గారి, పూరి, పెసరట్టు, దోశ, పెరుగవడ
మీ హోటల్లో ఏంటి స్పెషల్?
అన్నీ స్పెషల్ అండి.
అంటే నేను ఇప్పుడు టిఫిన్ చేయాలంటే ఏం చేయాలి?
ఓకే, గారి తినండి, పెరుగవడ తినండి, అన్నీ స్పెషల్ అండి, బాగుంటాయి.
బాగుంటాయండి. చట్నీలు ఏంటి, ఏమేమి చట్నీలు ఉన్నాయి?
అల్లం చట్నీ ఉంటుందండి, పల్లీల చట్నీ ఉంటుందండి, చింతామణి చట్నీ ఉంటుందండి, తప్పక చట్నీ కూడా వేస్తామండి.
అబ్బా, అయితే మరి ఈ పెరుగావిడ వేసారు, పెరుగావిడ ప్రొద్దుట తింటారా
పొద్దుట తినేస్తారండి, అరగంటలో అయిపోద్దండి.
ఇది? అబ్బా అండి.
5 to సాయంత్రం 11 దాకా ఉంటుంది. మార్నింగ్ టైంలో 12 గంటల దాకా ఉంటుందండి. 12 4 దాకా బ్రేక్, 4 to 11.
ఓకే ఓకే. ఒకసారి అయితే దోశ కూడా వేసి అక్కడికి వెళ్ళి చూద్దాం పదు.
దోశ పెద్దదే కేకే మణికంఠ కేకే
దోశ ఎలా వేస్తారో ఈ సెంటర్లో చూద్దాం. దోశ
మనీష్ కొంచెం మంట పెంచమ్మా.
ఏంటండి ఇది మామూలుగా గ్యాస్ పొయ్యేనా?
గ్యాస్ పోయి
ఏం బాబు గ్యాస్ పొయ్యేనా?
గ్యాస్ పోయండి.
దోశల్లో ఎన్ని రకాల దోశలు వేస్తారండి మీరు?
చెప్పు మనోడు.
ఇప్పుడు కిచెన్లో ఉన్నామండి. కిచెన్లో దోశలు బాగా వేస్తారండి. ఇక్కడ ఎటువంటి దోశలు వేస్తారు, ఎన్ని రకాల దోశలు వేస్తారు అని అడుగుదాం మాస్టర్ని. మాస్టర్ గారు, ఏం పేరు మీ పేరు?
చెప్పండి. నా పేరు మణికంఠ అండి.
మణికంఠ గారు. ఏంటి ఎన్ని రకాల దోశలు వేస్తారు మీ హోటల్లో?
మా దగ్గర 21 రకాల దోశలు ఇస్తామండి.
21 రకాలు. ఇప్పుడు వేసిన దోశ ఏం రకం?
21 రకాలు ఉన్నాయి. ఇది ఆనియన్ దోశ అండి.
ఆనియన్ దోశ. ఇంకేంటి?
ఆనియన్ దోశ ఉంటుందండి, మసాలా దోశ, పన్నీర్ దోశ, నెయ్యి దోశ, గీ దోశ, స్వీట్ కార్న్ దోశ, తర్వాత అదే మష్రూమ్ దోశ,
ఓకే, 5. మసూర్ దోశ,
ఇంకా ఎగ్ దోశ,
ఎగ్ దోశ, ఇంకా ఇంకా ఏంటండి?
ఇంకా ఆల్ ఐటమ్స్ ఉంటాయండి. ఇంకా పన్నీర్ దోశ ఉంటుంది.
పన్నీర్ దోశ.
బటర్ స్పెషల్ అంటే మా దగ్గర దిబ్బరొట్లు ఉంటాయి ఈవినింగ్,
స్పెషల్ ఏంటి మీలో? ఓకే, దిబ్బరొట్లు ఈవినింగ్ పాటు వేస్తారా? అంటే దిబ్బరొట్టు అంటే ఇక్కడ దగ్గరలో పాలకొల్లు స్పెషల్ అంటారు.
చెరుకు రసం, పాలకొల్లు. తర్వాత నెక్స్ట్ మాదండి. ఇక్కడ మార్టేరులో ఇక్కడ సరౌండింగ్లో ఇంకా ఎక్కడ ఉండవండి మా దగ్గర ఉన్నట్టు.
ఇప్పుడు పేపర్ రోస్ దోశ ఏదో అంటారు, అది ఏదో బాగా వెడల్పుగా ఉంటుంది కదా, అది మీరు వేస్తారా?
పేపర్ దోశ కూడా వస్తుందండి, వేస్తామండి.
ఇంకా ఏమున్నాయి స్పెషల్స్ లోపలికి వెళ్ళి చూద్దాం. ఇటు కూడా వెళ్ళి చూద్దాం ఇంకేమి స్పెషల్స్ ఉన్నాయి లోపల కూడా. దిబ్బరొట్టు కూడా ఇక్కడ చాలా స్పెషల్ అంటున్నారండి. ఎందుకంటే దిబ్బరొట్టు అనేవాడికి పాలకొల్లు స్పెషల్. పాలకొల్లు దిబ్బరొట్టు తినాలనేది చాలామంది హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా తింటూ ఉంటారు. పోతే ఇక్కడ ఒక మెనూ బోర్డు ఉంది. మెనూ బోర్డు కూడా చూద్దాం ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి ఇక్కడ మెనూ బోర్డులో. మెనూ బోర్డు ఇడ్లీ ఐటమ్స్ అయితే 1 2 3 4 5 6 రకాలు ఉన్నాయండి. ఇడ్లీ ఒక మామూలుగా అయితే సాంబార్ ఇడ్లీ, చిట్టి ఇడ్లీ, 30 ఇడ్లీ అంట.
ఎందుకంటే ఇడ్లీ.
పొట్టిక్కలు సాధారణంగా తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, అక్కడ బాగుంటాయని. రాగి ఇడ్లీ ఒకటి ఉందండి. అలాగే మైసూర్ బొండాలో 3 రకాలు, మైసూర్ బొండా, పెసర పునుగు, మినప పునుగులు. ఇకపోతే ఉప్మా, జీడిపప్పు ఉప్మా, మసాలా ఉప్మా, సాంబార్ ఉప్మా, ఇవన్నీ ఉన్నాయండి. పెసరట్లు అయితే ఫైన్ పెసరట్టు, ఉప్మా పెసరట్టు, నేతి పెసరట్టు, జీడిపప్పు పెసరట్టు, ఇలా చాలా రకాలు ఉన్నాయి. పోతే పూరీలో కూడా వేరే రకాలు ఉన్నాయి. స్పెషల్ బొగ్గు దిబ్బ రొట్టె, ఇది చెరుకు పానకంతో కలిసి ఇస్తారనుకుంటా. చెరుకు పానకం కూడా బ్రాకెట్లో పెట్టున్నారు. ఇవన్నీ కూడా నిజంగా గోదావరి జిల్లా వాళ్ళు ఎక్కువగా ఇష్టపడే టిఫిన్స్ అండి. 21 రకాల స్పెషల్ దోశలు ఇవన్నీ కూడా చూద్దాం ఒకసారి. ఓనర్ గారిని కూడా అడిగి ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏం సార్, ఏంటి ఎలా ఉంది మీ హోటల్లో?
బాగుంది సార్.
ఎన్నాళ్ళైందండి సార్ పెట్టి?
6 months back అవుతుంది.
6 months అవుతుంది. 6 monthsలో ఎలా ఉందండి ఫ్లో?
బాగుంది సార్, ఫ్లోటింగ్ బాగుంది.
అంటే సామాన్యులకి అందరికీ అందుబాటులో ఉన్నాయంటారు రేట్లు?
అందరికీ అందుబాటులో ఉన్న రేటుకే మేము స్టార్ట్ చేసాం ఈ బిజినెస్.
ఎవరెవరు ఉంటారండి హోటల్లో?
అది నేను మా బ్రదర్ ఉంటారు.
మీరు వాస్తవంగా చదువుకున్నట్టు అంటున్నారు కదా, బాగా చదువుకుని మరి ఈ రంగంలోకి వచ్చారండి?
అవును సార్, అవును సార్. అంటే బిజినెస్ చేద్దాం, బిజినెస్ ప్లాన్లో ఉన్నాయి, దానికోసం బిజినెస్ చేద్దాం.
ప్లాన్లోకి వచ్చారా? సండే ఈరోజు, మరి సండే ఎలా ఉంటుందండి? బండి బాగుంటుంది ఫ్లో?
బాగుంటుంది సార్.
అంటే ఇది కొంచెం రద్దీ రోడ్డే కదా, రద్దీ రోడ్లో బాగానే ఉంటుందా?
అవును. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, ఇప్పుడు 7 అయింది కాబట్టి 7:30 నుండి ఫ్లోటింగ్ స్టార్ట్ అవుతుంది. ఒక 2-3 hours business morning to evening దాకా ఉంటుంది.
బాగుంటుంది.
మార్నింగ్ ఏమో only tiffins, evening chapati, parotta and meals.
chapati parotta
Evening వచ్చేటప్పటికి దెబ్బ రొట్టె ఫేమస్ సార్ మన దగ్గర.
ఫేమస్ అండి.
దెబ్బ రొట్టె బాగుంటుంది.
లేడీస్ కూడా బాగా వస్తున్నారు మీకు ఇక్కడ.
అవును సార్, మీరే అడగండి మా ఫుడ్ ఎలా ఉందో.
కస్టమర్లు కూడా ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. ఏవో టిఫిన్ చేశారు ఎప్పుడైనా ఇంతకుముందు?
చేసాను.
ఎట్లా ఉంటుందండి టిఫిన్?
చాలా బాగుంటుంది.
ఏమి ఇక్కడ స్పెషల్ ఏమి మీకు ఏం నచ్చిందండి?
నాకు ఇడ్లీ, ఉల్లి దోశ, నెక్స్ట్ పూరి బాగా ఇష్టం.
పూరి ఉల్లి దోశ కూడా బాగా నచ్చుతుంది.
అవునండి.
ఏమి బాబు, ఏం బాబు అండి, ఏం చదువుతుంది ఇప్పుడు? చదువు ఇంకా ఇంకా ఎడ్యుకేషన్లోకి వెళ్ళలేదేమో.
చిన్న బాబు 2.5 సంవత్సరాలు, 2 years అంతే.
ఇడ్లీ తింటాడా?
ఇడ్లీ తినిపిస్తానండి.
ఇడ్లీ తినిపిస్తారా?
<chuckles> ఇడ్లీ.
మీ ఊరేనా? ఏంటి టిఫిన్ ఏం పట్టుకెళ్తున్నారు?
పూరీని పెసరట్టు బాగుంది.
ఎలా ఉంటుందండి ఇక్కడ టిఫిన్స్? అంటే ఆ రేట్లు కూడా అందుబాటులో ఉంటాయంటారా?
బాగుంది.
బాగుంటాయా?
బాగుంది.
స్పెషల్ ఏంటండి ఇక్కడ?
బాగా అన్ని చట్నీ గట్రా అన్నీ బాగుంటాయండి.
చట్నీలు బాగుంటాయా? మన ఇంటికాడ ఉన్నట్టుంటాయా?
ఇంటికాడ ఉన్నట్టు ఉంటుంది, బాగుంటుందండి.
ప్రతిరోజు పట్టుకెళ్తారా?
ప్రతిరోజు పట్టుకెళ్తాను.
ఓకే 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 సరే. కొంతమంది ఇక్కడ కస్టమర్లు ఏమంటే టిఫిన్ చేశారుగా, ఎలా ఉందండి టిఫిన్?
బాగుంది సార్.
ఏం తిన్నారు?
మినపబజ్జీ తిన్నా.
మినపబజ్జీ. మిరబజ్జీ అంటే ఇష్టమే మీకు?
ఇష్టం.
ఈ చట్నీలు ఎలా ఉన్నాయండి?
బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పాలకొల్లు నుంచి వచ్చాను.
పాలకొల్లు నుంచి వచ్చారా? ఓకే. ఎప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు తింటూ ఉంటారు ఇక్కడ?
తింటా ఉంటాం.
ఓకే ఓకే. ఇంకొక మిత్రుడు ఇక్కడ టిఫిన్ చేస్తున్నారు, ఆయన కూడా అడుగుదాం. నమస్కారం అండి, ఏం చేస్తారు మీరు?
నమస్కారం. డ్రైవింగ్ అండి.
డ్రైవింగా? ఏంటి పూరి తింటున్నారు పొద్దుట ఆయిల్ ఫుడ్?
ఇది గారె తింటున్నానండి. గారె తినండి.
గారి తిన్నది తింటున్నారా? ఓ మిక్సింగ్, పూరి గారి మిక్సింగ్ బాగుంటుంది అంటారా?
బాగున్నదండి. బాగుంది.
అంటే ఎప్పుడు ట్రై చేయలేదు నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను.
అదే ట్రై చేయండి. ట్రై చేయండి.
అయితే ఎలా ఉన్నాయండి రేట్లు, ఎలా ఉంటాయి?
రేట్లు రీజనబుల్గా బాగానే ఉన్నాయండి. ఎప్పుడు ఆగుతూ ఉంటాయండి, వస్తూ ఉందా ఎప్పుడు ఆగుతాయండి.
బాగుంటాయండి. సరే, అయితే మనం ఇంతమందిని అడిగాము, మనం కూడా ఒకసారి, నేను కూడా ఏదో ఒక టిఫిన్ ఇందులో టేస్ట్ చేసి చూస్తాను, ఒకసారి చూసి ప్రయత్నం చేద్దాం. ఒకటి చిన్నది ఉండి చట్నీ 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 పెరుగు ఏమొద్దు, చాలు చాలు చాలు. నేను కూడా ఒక గారి టేస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇదిగో మిత్రుడు ఉన్నారు, మిత్రునితో పాటు ఆయన పూరి గారి తింటా ఉంటే నేను ఒక గారి చూస్తున్నానండి, ఎలా ఉందో చూద్దాం. ఈ చట్నీ అల్లం చట్నీ అంటారు. గారి అయితే నాకు తెలిసి ఇంటికాడ కూడా ఇట్లాగే ఉంటుంది గుల్లగా, మా ఇంటికాడ కూడా బాగుందండి గారి. చట్నీ అల్లం చట్నీ కూడా సూపర్, ఏం చెప్పక్కర్లేదు, పేరు పెట్టక్కర్లేదు. JK Tiffins, JK tiffins అనేది మార్టేరు సెంటర్లో ఉందండి. మీరు ఎలా వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ సతీష్ ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇటు ఎక్కువగా ఇటు రాజమండ్రి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వారందరూ కూడా ఇటు వెళ్ళేటప్పుడు తమ టూర్ ప్రోగ్రాంలో ఈ జేకే టిఫిన్స్కి వచ్చి ఉదయం పూట టిఫిన్ చేయొచ్చు. మధ్యాహ్నం అయితే వేరే వేరే ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా తినడానికి చాలా బాగుంటాయి. నాకైతే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి రుచి చూడండి, మీకు కూడా తెలిసిపోతుంది. చూసారుగా ఇక్కడ మన దోశ మాస్టర్ ఉన్నారు. దోశ మాస్టర్ ఏదో చెప్తానంటున్నారు. ఏమండి ఏంటి మీరు అంటే ఇక్కడికి వచ్చే కస్టమర్లకైనా లేకపోతే ఈ పెళ్ళిళ్ళకి, విందులకి, వినోదాలకి కూడా మీరు సప్లై చేస్తారా?
లైవ్ మేము సప్లై చేస్తామండి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, ఏ క్యాటరింగ్ అయినా సరే మేము చేస్తామండి. లైవ్ అక్కడ అన్నీ ఉంటాయి.
అక్కడ కూడా ఇన్ని రకాలు ఉంటాయి, ఇంకేమైనా కొత్త రకాలు కూడా యాడ్ చేస్తారా?
మీకు వెరైటీ ఏమైనా కావాలంటే ఇస్తాం. అక్కడికి వచ్చిన తర్వాత ఇంకో చట్నీ వెరైటీ పెరుగుద్ది. లైవ్ క్యాటరింగ్ లైవ్ ఇస్తాం. లైవ్గా మీకు నీట్గా వాటర్ బాటిల్ పెద్ద ఫంక్షన్లకి, బర్త్డే ఫంక్షన్లకి అన్నింటికి క్యాటరింగ్ చేస్తాం, లైవ్ ఇస్తాం.
పెద్ద ఫంక్షన్లకు కూడా మీరు వెళ్తారు.
10,000 మందికైనా ఇస్తాం, ఎంతమంది అయినా ఇస్తాం, చేయగలుగుతాం.
ఎంతమంది అయినా మీరు సప్లై చేయగలరు. మంచి రుచికరమైన, సో ఆరోగ్యకరమైన మంచి ఫుడ్, ఫుడ్ లాంటివి.
రుచి ఫుడ్కి లాంటి ఏ వెరైటీ కావాలన్నా నీట్గా ఫస్ట్ క్లాస్ ఇస్తాం.
ఈ మధ్యకాలంలో ఫంక్షన్స్లో పక్కనే టిఫిన్ సెక్షన్ కూడా పెడుతున్నారు కదా.
పెడుతున్నామండి. టిఫిన్ సెక్షన్ కూడా నడుస్తుంది.
అవునండి,
ఆల్రెడీ రీసెంట్గా ఒక 3 క్యాటరింగ్స్ కూడా చేసాం.
చేశారా? వెరీ గుడ్ అండి.